దగ్గరకు రావడం జరుగుతూ ఉంది ఈ ఒకటిన్నర సంవత్సరంలో. ఏమీ పట్టించుకోవటం లేదు శ్యామలరావు. అసలు ఎక్కడున్నాడో నాకు ఆయన ముఖమే తెలియటం లేదు. మరి ఈవో గారు ప్రజలకు అందుబాటులో ఉండటం లేదు. వర్క్ ఫ్రమ్ హోమ్గా ఉన్నట్టుంది అంతా. తగ్గించు వర్క్ ఫ్రమ్ హోమ్, రా ఆఫీస్కి రా, వచ్చి కూర్చో, ప్రజలకు అందుబాటులో ఉండే శ్యామలరావు ఈవో గారు. మరి మిమ్మల్ని మీరు బాధ్యతారహితమైన బాధ్యతతో ఉండాల్సిన అవసరం ఉంది, గుర్తు చేస్తున్నా. నేను దాదాపు యాభై సంవత్సరాల్లో ఇరవై మంది ఈవోలను చూసుంటాను, నిన్ను ఇప్పటిదాకా చూడలేదు. ఒకటి వచ్చి ఒక సంవత్సరం పైన అవుతా. మరి ముఖ్యంగా టీటీడీ అర్చకులకు మేము ఇళ్ల స్థలాలు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. అలిపిరి దగ్గర దాదాపుగా సంవత్సరం పైన డిమాండ్ చేస్తున్నాం. చంద్రబాబు నాయుడు ఇది నీకు తప్పదు, నేను చెప్తున్నాను. అర్చకులకి ఖచ్చితంగా వెంటనే ఒక నెల లోపల ఐదు సెంట్లు అలిపిరి దగ్గర ఇచ్చాయి, తర్వాత మళ్ళీ ఆలోచిద్దాం. దాదాపు వెయ్యి పైన ఉండాలి, వాళ్ళకి ఇచ్చేయి ముందు, తప్పదు. చంద్రబాబు నాయుడు గారు మీరు ఆలోచించండి, మీకు ఇది బాధ్యతగా మీకు చెప్తున్నా. రెండో విషయం, బండి సంజయ్. ఏంది ఆ బండి, ఏం సంజయ్, ఎవరి అబ్బాయి, ఏంది తిరుపతిని గురించి మాట్లాడేదానికి ఎవరి అబ్బాయి? వెయ్యి మంది ఉన్నారంటున్నాడు అన్ని మతస్థులు. వెయ్యి మంది కాదు, ఐదు వేల మంది ఉన్నారు. ఏం చేస్తావో చేసుకో. ఐదు వేల మంది ఉన్నారు అన్ని మతస్థులు. ఎవరు వాళ్ళు? తుడిసేవాళ్ళు, మీరు పోసే ఒంటేలు కడిగేవాళ్ళు, మీరు మీరు అక్కడ చేస్తున్నటువంటి మలమూత్రాలను కడిగే వాళ్ళు ఐదు వేల మంది ప్రతిరోజు కష్టానికి, నష్టానికి, ఆరోగ్యానికి అన్నిటినీ వంచి తల వంచి చేసుకుంటున్నారు పొట్ట కూటి కొరకు. అన్య మతస్థులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, నేను కాదంటాను. ఐదు వేల మంది ఉన్నారు, పదివేల రూపాయలు పన్నెండు వేల రూపాయలు పని చేస్తున్నారు. సాయంకాలం ఆదివారం చర్చికి పోతారు. ఏం చేయగలవు నువ్వు? తెలంగాణ నుంచి తీసుకొస్తావా సంజయ్? ఏమా ఏమైపోయిందా మీ భారతీయ జనతా పార్టీకి? ఇంకేమి లేదా? వేరే మార్గమే, వేరే మాటలే లేవా? ఏమైపోతా ఉంది భారతీయ జనతా పార్టీ? నేను అడుగుతున్నాను, మోడీని అడుగుతున్నాను, అమిత్ షాని అడుగుతున్నాను, దమ్ముంటే జవాబు చెప్పండి. ఏంది ఇది అన్య మతాలు ఏందో? ఎవరై మీకు చెప్పేది ఇవన్నీ? కూటికి లేక చస్తున్నారు, ఉద్యోగాలు లేక చస్తున్నారు. దీని గురించి ఆలోచించకుండా అన్య మతాలు ఇంకా ఎక్కువ మాట్లాడితే కన్నీళ్ళు వస్తాయి, జాగ్రత్త. రెండవది, తిరుమల తిరు తిరుమలలో క్షమించాలి, నేను బయట పడిన కానీ బయట పడుతున్నా. ఈరోజు అంటరాని తనం కనిపిస్తా ఉంది తిరుమలలో, అంటరాని తనం కనిపిస్తా ఉంది. వంద సంవత్సరాల నాడు మహాత్మా గాంధీ గారు ఆలయ ప్రవేశం చేయించాడు. ఆలయ ప్రవేశం, దేవాలయ ప్రవేశాలు చేసింది మహాత్మా గాంధీ గారు, కాంగ్రెస్ పార్టీ. దాన్ని ఈరోజు తుంగలో చూపుతున్నారు. పేర్లు ఎత్తి చెప్తే ఊరేసుకుంటారు, జాగ్రత్త, తగ్గించండి, తగ్గించండి. మరి ఈ అంటరానితనం అనేది స్పష్టంగా కనిపిస్తా ఉంది. ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు టిటిడి ఆలయంలో ఎస్సీల ఆఫీసర్లకు మేము ప్రవేశం ఇచ్చాం,
ఒకేసారి అయిపోయిందా?
డిప్యూటీ ఈఓలుగా వేసాం, మరి పేష్కార్లుగా వేసాం.
ఎంతసేపు అయింది?
ఏది ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం టెంపుల్లో, తిరుమలలో ఒక్క ఎస్సీ ఆఫీసర్ ఉన్నాడా?
ఐదు నిమిషాలు.